సీఎం అన్నకు నోటీసులు. హైదరాబాద్ మాదాపూర్లోని అమర్ సొసైటీలో తిరుపతి రెడ్డి ఇల్లు, అది దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తేల్చిన అధికారులు. తిరుపతి రెడ్డి నివాసం. స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నకు కూడా నోటీసులు ఇచ్చారనమాట. సో రేవంత్ రెడ్డి గారు కూడా నాకు చుట్టమైనా సరే, నా పార్టీ నాయకులైనా సరే, ఎవరైనా సరే ఉన్నటువంటి హైడ్రా కమిషన్కి తలొంచాల్సిందే. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్స్, బఫర్ జోన్లో constructions, illegal farm house constructions చేస్తే ఎవరైనా సరే సహించేది లేదు. ఖచ్చితంగా నోటీసులు ఇచ్చేసి వారి యొక్క ఆ ఫామ్ హౌస్లను కూలగొట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అదే విషయంలో మరి సీఎం రేవంత్ రెడ్డి అన్న కూడా నోటీసులు నిన్న జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ మాదాపురంలోని అమర్ సొసైటీలో తిరుపతి రెడ్డి ఇల్లు, అది దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తేల్చిన అధికారులు. నెల రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని రంగారెడ్డి కలెక్టర్ నోటీసులు, లేదంటే తామే కూల్చివేస్తామని హెచ్చరిక. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణాలు చేపట్టిన మొత్తం 204 మందికి నోటీసులు. లిస్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో పాటు సినీ వ్యాపార ప్రముఖులు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు ఎవరైనా సరే వారికి నోటీసులు ఇష్యూ చేసి స్వచ్ఛందంగా వాళ్ళే కూలగొడతారా, లేదంటే హైడ్రా చేపట్టినటువంటి అది రంగనాథ్ గారి ఏదైతే టీం ఉన్నారో టోటల్గా మరి ఉన్నటువంటి బుల్డోజర్లతోని జేసీబీలతోని కూలగొడుతున్నారు కదా. సో మీ ప్రాపర్టీలు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈనాడు హైడ్రా కమిషన్ ఏదైతే రూల్స్ తీసుకొచ్చిందో చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా కూలగొట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏమైనా ఉంటే బిలాంగింగ్స్ ఉన్నటువంటి విలువైన వస్తువులు ఏమైనా ఉంటే అవి తీసుకొని మీ అంతటా మీరే కూలగొట్టండి, లేదంటే మేమే వచ్చి కూలగొట్టాల్సి వస్తుందని చెప్పేసి నోటీసులో కూడా వచ్చింది. సో రేవంత్ రెడ్డి అన్న కూడా ముఖ్యమంత్రి అయ్యుండి కూడా వాళ్ళ అన్నకు కూడా నోటీసులు జారీ చేసినారంటే ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం. ఈనాడు ప్రజల్లో కూడా భారీ స్పందన వస్తుంది. ఇలాగే సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా ఎంతో మంది ఉన్నారు. సొంత పార్టీ నాయకులు అయితే సరే, వేరే ఏ నాయకులైనా సరే ఖచ్చితంగా కూలగొట్టాలి, చెరువులను కాపాడాలనే దిశగానే హైడ్రా కమిషన్ ముందుకు పోతుంది.